నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో అర్బన్ హెల్త్ సెంటర్ శ్రీనివాసనగర్లో ఒక సమావేశం ఏర్పాటు చేసడం జరిగింది. ఆ సమావేశం అనంతరము ర్యాలీగా అక్కడి నుంచి ఇక్కడ రాజు సర్కిల్ దగ్గర నుంచి రావడము, ఈ ర్యాలీలో ఈ స్లోగన్స్ తోటి నేత్రదానం చేయండి, చిరంజీవులు కండి, ప్రతి ఒక్కరూ నేత్రదానం చేయాలని, ఆ నేత్రదానం ఆవశ్యకతను అందరికీ పబ్లిక్ అర్థమయ్యే రీతిలో చెప్పుకుంటూ రావడంతో ఈరోజు ఇక్కడే దారిలో విన్నటువంటి పెద్దలు ఇద్దరు ఇప్పటికిప్పుడే వచ్చి ఇక్కడ మేము కూడా నేత్రదానం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం సార్, మా పేర్లు రాసుకోండి అని చెప్పినందుకు వీరిద్దరిని మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మిమ్మల్ని, మీ ఇద్దరిని కూడా. సార్, మీ పేరు?
రాఘవరెడ్డి, అన్నపరెడ్డి రాఘవరెడ్డి, అరటి వేముల,
అన్నపరెడ్డి రాఘవరెడ్డి గారు కూడా, అరకటవేమల అన్నపరెడ్డి రాఘవరెడ్డి గారు వారి నేత్రదానానికి అంగీకరించడం జరిగింది.
అరటి వేముల.
అలాగే సంజీవ్ రెడ్డి గారు కూడా నేత్రదానం అంగీకరించడం జరిగింది.
Rasamalla Sanjeev Reddy, KVR Padmavathi colony, Proddatur.
Proddatur నుంచి వీళ్ళు నేత్రదానానికి సిద్ధంగా వాళ్ళకే వాళ్ళే ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ చూసిన తర్వాత వచ్చి ఇక్కడ ఇస్తున్నందుకు వారి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మీరు కూడా ఇంకా 10 మందికి మీరు మొబిలైజ్ చేసి మన మరణానంతరం నేత్రదానం చేస్తాం. నేత్రదానం అనేది మహాదానం, అన్ని దానంలో నేత్రదానం చాలా గొప్పది. మనం మరణించిన తర్వాత మన కళ్ళు కానీ మన శరీరం మొత్తం కూడా అగ్నికి ఆహుతి అయిపోతుంది, భూమిలో ఇది అయిపోతుంది, దానివల్ల వచ్చే ఉపయోగం లేదు. కానీ మన నేత్రదానం మరణించిన తర్వాత ఒకరి నేత్రదానం ఇద్దరికి చూపును వస్తుంది. ఈరోజు మీరిద్దరు, నేను, ఇంక నలుగురము నేత్రదానం చేసిన సిద్ధపడినామంటే మన నలుగురికి 8 కళ్ళు ఉంటాయి. 8 మంది 8 కళ్ళతో 16 మందికి మనం చూపునిచ్చిన వాళ్ళం అవుతాం. అంటే 16 మంది టోటల్ బ్లైండ్నెస్తో బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారు దేశంలో 10 లక్షల మంది ఉన్నారు. ఈ 10 లక్షల మందే కాకుండా సంవత్సరం సంవత్సరం 30 నుంచి 40 వేల మంది కూడా ఈ కార్నియల్ బ్లైండ్నెస్ సఫర్ అవుతున్నారు. ఇలా మనందరం మళ్ళాగే ఇంకా చాలామంది రావాలి. అలాగే మీరు కూడా మీ వంతు మీకు వచ్చి స్వచ్ఛందంగా వచ్చారు కాబట్టి మీరు ఇంకా 10 మందికి మొబిలైజ్ చేసి మోటివేట్ చేసి చేయాలని సందర్భంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
చేస్తాం సార్.
మీరు మాట్లాడండి.
మా భార్య చనిపోయి దాదాపు 2 నెలలు అయింది. ఆమె గుడక నేత్రదానం చేస్తా అన్నది ఎక్కడ చేసేది గుడక నాకు తెలక,
ఏమంటే పైకి పెట్టుకో.
ఎక్కడ చేసేది గుడక నాకు తెలక చేయించలేదు. నేను ఆమె స్ఫూర్తితో ఈ పొద్దు నేత్రదానము ఇంకా ఏ దానమైనా చేస్తా. నాకు ఇప్పటికే వరకు ఏ జబ్బులు లేవు.
రైట్.
KVR Padmavathi colony, Proddatur, Rasamalla Sanjeev Reddy. మన ఎన్జిఓ నాయకుడు మన రఘురామరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు మేము ర్యాలీ చేస్తూ ఉంటే మేము స్వచ్ఛందంగా ఆయనకు తెలియకుండా మేము ఆయన వెనకబడితే పాల్గొన్నాము. కానీ ఇట్లా శిబిరాలు ఇంకా దండగా పెట్టి ఇంకా ప్రజలకు తెలియజేస్తే ఇంకా బాగుంటుంది. ఈ మన శరీరంలో ఉన్నటువంటి భాగాలన్నీ ఒక అయితే ఒక కన్య కాదు, ఊపిరితిత్తులు కానీ లేక గుండె కానీ ఇంకా ఏదైనా ఏదైనా ఇంకా మన అవయవాలు ఉపయోగపడేటన్ని ఉపయోగపడేట్టుగా ఇంకా ప్రభుత్వం వారంగా ఎంకరేజ్ చేస్తే దానిపై ఇంకా మనం ఉత్తేజపూర్వకంగా కొన్ని మీటింగులు పెట్టి ఇంకా ప్రజలకు తెలియజేసి కొంతమందికి కొంత న్యాయం చేసేట్టుగా అవగాహన కార్యక్రమం చేస్తే మాకు కొంత అవగాహన వస్తే 10 మందికి తెలియజేస్తాం. కానీ ఈరోజు మాకు అనుకోకుండా మేము ఇటుకి రావడము, ఈ ర్యాలీలో పాల్గొనడము మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది. కాబట్టి ఇట కార్యక్రమాలకి మా ఎంజిఓ నాయకుడు రఘురామరెడ్డి ఎప్పుడు పిలిచినా మేము ఎన్నుకుంటామని మేము మీ ఆహ్వానం మేరకు ఎప్పుడైనా వస్తామని చెప్తున్నాం.
నేత్రదానం చేస్తానా చెప్పు.
నేత్రదానము కార్యక్రమంలో ఈరోజు అనుకోకుండా పాల్గొన్నాం కాబట్టి చాలా ఉత్సాహం ఉంది. ఈ ఉత్సాహంగా ఈ నేత్రదానాన్ని మా సార్ ఎప్పుడు పిలిచినా కూడా మేము ఎప్పుడైనా మేము వచ్చి మేము మా వర్క్ మేము సహకరించి సహాయం చేస్తామని కోరుతున్నాం.
40వ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో జిల్లా programme officer doctor G Madhavilatha madam మరియు జిల్లా ఉప వైద్య ఆరోగ్య శాఖ గారి డాక్టర్ గీతా మేడం గారి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణ ఆప్తాల్మిక్ ఆఫీసర్ కేజే రఘురామరెడ్డి ఆ సమక్షంలో ఈరోజు ఈ నేత్రదాన పక్షోత్సవాల అవగాహన సమావేశము ర్యాలీ భారీగా జరగడం జరిగింది. అందులో భాగంగా ఈ నేత్రదానం గురించి అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. మరి నేత్రదానం చేయడం వల్ల ఇద్దరికి చూపు లభిస్తుంది కాబట్టి మరణించిన 6 గంటల్లోపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నేత్రదానం చేసి చిరంజీవులు కావాలని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాను. Thank you.
కదా మీరు
ఏం లేదు.
ఏంగా ఉండి ఎన్జిఓ సంస్థ చేయొచ్చు, అది కూడా అసోసియేషన్ కదా. ఈ 40.